చెరువుల్లో నీటి దొంగలు, శిఖం FTL buffer జోన్లలో బోర్లు వేసి తోడకం, వేల ట్యాంకర్లతో అక్రమ రవాణా, పారిశ్రామిక ప్రాంతాలు, కాలనీల్లో విక్రయాలు, 20,000 లీటర్ల ట్యాంకర్ ధర 10,000, రాజధాని శివార్లో యథేచ్ఛగా నీటి దందా, భారీ వాహనాల్లో చెరువు కట్టలు, రోడ్లు ఛిద్రం. ఇప్పుడు ఈ చెరువులు ఉన్నాయి కాబట్టి బఫర్ జోన్ FTL ప్రాంతాలలో బోర్లు వేస్తుర్రు, లేదంటే సైలెంట్గా ఒక పైప్ లైన్ వేస్తుర్రు చెరువులకే నీళ్ళున్న దగ్గర వేసి కొన్ని కొన్ని ఇట్లాంటివి పెద్ద పెద్ద ఏర్పాటు చేస్తుర్రు. ఇక్కడ నుంచి నీళ్లు మోస్తున్నట్టు నటన. ఈ ట్యాంకర్లన్నీ ఎక్కడ నడుస్తాయి? నార్సింగు, గచ్చిబౌలి అక్కడ ఏరియాలలో నడుస్తాయి. అక్కడ బహుళంతస్తుల భవనాలు ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ లేదు కాబట్టి అక్కడ ఆ రకంగా నీళ్లు కొడతా ఉంటారు. మున్సిపల్ వాటర్ ఇచ్చినాక కూడా చాలా వాటర్ ఇబ్బంది ఉంటుంది అక్కడ, అక్కడ అమ్ముకుంటారు. మరి ఇదంతా ఇట్లా ఇట్లా వాటర్ లేదని తెలిసినాక కూడా గత ప్రభుత్వం ఎన్నో ప్రైవేట్ వాళ్ళకు My Home భుజ వాళ్ళకు అప్పచెప్పి కట్టుకోరి బహుళంతస్తులు నీళ్లు మేము గవర్నమెంట్ నీళ్ళు ఇస్తాం, ఫుల్ టు పెద్ద పైప్ లైన్ వేసి ఇస్తామని ఇస్తుడు. ఈ నీళ్ళు ఇవ్వాలంటే మన గ్రౌండ్ వాటర్ ఉండాలి కదా, చెరువులు ఉండాలి కదా, చెరువులలో నీళ్లు పోతందుకు దారి ఉండాలి కదా. ఇగో ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వస్తున్నదంటే ట్యాంకర్లు నడిచే పరిస్థితి వస్తున్నది. ఇవాళ ఇప్పుడు ఆ ఏరియాలలో అదే పరిస్థితి ఉన్నది, కానీ స్లమ్ ఏరియాలలో కూడా ఇట్లాంటి పరిస్థితి వచ్చింది అనుకో, బస్తీలలో కావచ్చు, ఇంకా స్లమ్ ఏరియాలలో కావచ్చు, ఎంతో కొంత వాటర్ వస్తుంది అక్కడ. ఎందుకంటే ఇప్పుడు మూసి పరివాహక ప్రాంతాలల్లో వాటర్కు కొంచెం కొదవలేదు, నెరి అంత ఇబ్బంది లేదు, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ అక్కడ బాగానే ఉన్నది. ఈ పైన హిల్స్లలో ఎవరెవరైతారో మణికొండ, ఈ నార్సింగు, గచ్చిబౌలి, జూబ్లీ హిల్స్ ఆ ఏరియాలలో లేవు వాటర్, వాళ్ళకి మొత్తం మున్సిపల్ వాటరే వాడతారు మొత్తం. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి రావద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేసిండు, హైడ్రా అనేది తీసుకొచ్చిండు. ఆ హైడ్రాల తప్పిదం ఏం జరిగిందంటే రంగనాథ్ గారు ఏం చేసిరంటే కూలగొట్టడమే డైరెక్ట్ పోయిండు, పేదల ఇల్లు డైరెక్ట్ కూలగొట్టిండు. వాళ్ళు ఆల్రెడీ ప్లాన్డ్గా ఉన్నారు వాళ్ళు. మరి రంగనాథ్ గారు తెలిసి చేసిర్రా, తెలియక చేసిర్రా, లేకుంటే ఆయన మరి ఏ ఉద్దేశంతో చేసిండో తెలియదు, కానీ డైరెక్ట్ వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇంటిమేషన్లు లేకుండా డైరెక్ట్ వాళ్ళ ఇల్లు కూలగొట్టేసిర్రు. సరే, ఒక దగ్గర ఒక మనిషి నివసిస్తున్నాడు, ఆయనకి ఎలాంటి లేదు, ఏది లేదు, కొన్ని సంవత్సరాల నుంచి ఉంటుండు. ఫస్ట్ నువ్వు హెచ్చరిక ఏదన్నా ఒకటి నువ్వు చెప్పాలి, హెచ్చరిక జారీ చేయాలి, లేదంటే ఒక నోటీస్ ఇవ్వాలి, మీరందరు ఇక్కడ నుంచి ఖాళీ చేయాలి, రేపు వచ్చి మేము కూలగొడతాం. అది చేయకుండా మెయిన్ రంగనాథ్ గారు తప్పు చేసింది ఏంటంటే డైరెక్ట్ పోయి దన్న దన్న ఆయన మరి గత ప్రభుత్వానికి ఏదన్నా సానుభూతి పరుడా లేకుంటే మరి ఏందో తెలియదు కానీ ఆ టైంలో కావాలని ఒక పెద్ద హైప్ను క్రియేట్ చేసిరు గొడవని, పెద్ద అది హైప్ క్రియేట్ చేసిరు. సాధారణంగా అన్ని గులగొట్టుకుంటా 1 by 1 1 by 1. ఇప్పుడు నాగార్జునది గులగొట్టిరు ఎన్ కన్వెన్షన్, అట్లనే 1 by 1 1 by 1 ఆ సలకం చెరువులో ఉన్నది. ఇప్పుడు ఎవరిది, వీళ్ళది ఎంఐఎం వాళ్ళది 1 బై కూలగొట్టుకుంటూ రావాలి. వచ్చి పేదల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకు ఒక మార్కింగ్ ఇచ్చి వాళ్ళకు లైన్ ఇచ్చి ఈ లైన్ నుంచి ఇక్కడ వరకు వెళ్ళిపోతుంది, మేము గులగొట్టేస్తాం, మీకు ఈ టైం వరకు గడువిస్తున్నాము, మీకు ఏదైనా ఉంటే నష్టపరిహారం ఉంటే మేము చెల్లిస్తామని చెప్పేసి వాళ్ళకి ఏదైనా నోటీసులు ఇచ్చి కూలగొట్టాలి. ఇదంతా నోటీస్ ప్రక్రియ లేకుండా రావడమే ఒకటేసారి హైడ్రా డైరెక్ట్ కూలగొట్టేసి ప్రజలని గొడవలకు అదే సందు అదే అదును చూసుకొని ఏం చేసారు ప్రతిపక్షాలు. అందులో ఇండ్లు ఉన్నోడు లేనోడు కూడా నటులు వచ్చిర్రు. అందులకు నటులు వచ్చి ఇక ఏడుపులు రాగాలు బొబ్బలు పెట్టి మా ఇల్లు కూలిపోతుందో మేము చచ్చిపోతున్నాం, వానికి ఇల్లు కూడా ఉండదు ఆడ. ఈ టీవీలలో వచ్చే వార్తలన్నీ నిజంగా ఏది కూడా నమ్మొద్దు. వానికి ఇల్లు ఉండదు ఏముండదు ఆడ. వాడు నటుడు, పెయిడ్ ఆర్టిస్ట్, పైసలు తీసుకొని వచ్చి మొత్తం హంగామా చేస్తారు. ఆడోళ్ళు ఈ అందరూ జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొని వచ్చి ఈ చేపిస్తారు వీళ్ళు. ఈ బీఆర్ఎస్కి ఏంటంటే అది ఒక మంచి వెన్నతో పెట్టిన విద్య. ఏ విషయంలోనైనా ఇప్పుడు రైతుల ధర్నా అన్నప్పుడు రైతులు ఉండరు అక్కడ, ఎవరినో తీసుకొని వస్తారు, జనాలని లేచి ఎగదోస్తారు, అంతే. ఈ రకంగా చేస్తారు అన్నట్టు. అందుకనే ఇట్లాంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసమే ముందు చూపుతోని రేవంత్ రెడ్డి గారు ఏం చేసింది, హైడ్రా అనేది తెచ్చింది. ఆ చెరువులకు దారి తీసి ఇస్తే గ్రౌండ్ వాటర్ పెరిగితే ఈ ట్యాంకర్లు ఎందుకు తిరగాల్సిన అవసరం వస్తుంది? ఈ దొంగతనంగా నీళ్లు నింపుకొని పోయి ఆ ట్యాంకర్లలో ఆ అపార్ట్మెంట్లలో ఎందుకు పోయవలసి వస్తుంది? ఇట్లాంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసమే హైడ్రా. హైడ్రా గురించి నిజంగా మనసు విప్పి ఒక్కడు మంచి పాజిటివ్గా ఆలోచించురి. హైడ్రా వల్ల మనకి ఏం ఉపయోగము, గ్రౌండ్ వాటర్ ఎట్లా పెరుగుతుంది అనేది ఒకసారి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఇట్లాంటి దుస్థితి రాదు. హైదరాబాద్కు ఇప్పుడన్నా ఎంతో కొంత పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉన్నది. రాను రాను ఈ చెరువులు కూడా ఎండిపోతే ఇంకా నువ్వు ఏడికెళ్ళి బోర్లు వేసుకొని నీళ్ళు తీసుకుపోయి సప్లై చేస్తావు? ఆలోచించుర్రి. ఇంకే నెక్స్ట్ ఏం తాగాల్సి వస్తుంది? అదే మీరు అనుకున్నదే. అందుకని ఇట్లాంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసం మన రేవంత్ రెడ్డి గారు హైడ్రా అనేది తీసుకొచ్చిండు.